ఏంట్రా ఇక్కడ ఉన్నావేంటి?
ఏందండి మీరు ఇక్కడ ఉన్నారా? ఇది మా ఊరే అండి.
ఆ, సరే సరే. ఏంటి?
ఏందండి ఇటు వచ్చారు?
ఆ, ఏం లేదు, రేఖలు బాగున్నాయంటే వచ్చినాయా?
ఈ సీజన్లో మా దగ్గర రేగుపళ్ళు బాగుంటాయండి.
ఆ, అవునా? అంత బాగుంటాయా?
ఎస్ అవునండి.
ఆ, ఆ, తినలేదబ్బా.
మీరు ఎప్పుడు తినలేదా? రానండి చూద్దాం. కానీ చూడండి రేగుపళ్ళు ఎలాగ ద్రాక్ష పళ్ళు కాసినాయో చూసారుగా.
ఉమ్, ఉమ్. ఆ, అవునబ్బా, చాలా బాగా కలిసినాయి.
అసలు ఆ రౌండ్ అప్ ఆ కాళ్ళరు
ఉమ్,
చూస్తారు. ఒక కాయ తిని చూడండి,
ఉమ్.
చూడండి.
అబ్బో, పందరలాగా ఉన్నాయి ఇవి. పందరు నేను తీయకుండదేమో, చాలా బాగుంది.
అవునండి, చాలా బాగుంటాయి.
తేనె పోసినట్టు ఉన్నాయి కాయలు.
మా దగ్గర కాయలంటే అలాగే ఉంటాయండి.
ఉమ్,
అసలు మా ఊరేంటండి స్పెషల్, సీజన్ సీజన్కి ఒక కాయ ఉంటుందండి.
ఉమ్. ఓకే
అసలు తింటే ఒక అద్భుతం ఒక కాయలో.
ఓకే
మా పక్కన ఒక చెరువు ఉందండి, అది కూడా చేపలు ఉంటాయండి.
ఓకే. ఉమ్,
మనకి చేపలకి ఎప్పుడంటే అప్పుడు అదృష్టం అండి, భలే తినొచ్చు.
ఉమ్, ఉమ్,
చూసారా చుట్టూ పక్కన ఎలాగ కొండలు ఉన్నాయో చూడండి ఒకసారి తిప్పనండి.
ఉమ్, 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 యా, చాలా బాగుంది.
అదే అండి మా ఊరు.
ఉమ్, యా. అంటే పొద్దున బాత్రూమ్ కూడా పని లేదనుకుంటే మీకు వాటర్కి,
అవునండి, ఫ్రీడమ్ అండి, స్వతంత్రం వచ్చింది మాకు.
అందుకని కాయలు ఇంత టేస్ట్ ఉందంటావా? మరి ఇంత స్వతంత్రం అయితే బాగోదేమో. సో ఏం చెప్తా.
అదే అండి, ఈసారి ఎప్పుడైనా వీలైతే ఎండాకాలం మా ఊరు వచ్చేయండి ప్రశాంతంగా.
ఉమ్, ఆ, ఆ,
ఏదో ఎటు ఎటో వెళ్తారండి, ఏమింటో చెప్తారు మాకు అర్థం కావు అన్నీ.
ఉమ్, ఉమ్,
ముసలోళ్ళం కదండి కొంచెం. ఇటు వచ్చేయండి, మా పల్లెటూరులోకి వస్తే చాలా అద్భుతాలు అన్నీ చూస్తూ ఉంటారు.
ఉమ్.
కాయలు తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
నువ్వు ముసలోడు అంటే అమ్మాయిని పెద్దోడైపోయాడు అయితే. ఆ, ఓకే.
ఓకే అండి, ఈసారి మళ్ళీ కలుసుకుందాం, ఈసారి మళ్ళీ చూసుకుందాం.
ఆ, ఓకే. ఉమ్, ఉమ్. ఓకేనబ్బా, మామిడికాయలు కూడా చూడు ఓ 2 కేజీలు సరేనా ఈసారి?
సరే అండి, తప్పనండి.
చూడు, మర్చిపోమాకు.
ఓకే అండి.
ఉమ్.